శివశివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. ఎంత చక్కటి జనపదంలోంచి వారి గుండెల్లోంచి వచ్చినట్టుగా ఉండేటువంటి ఆ పాటని మనం ఎన్నోసార్లు వినుంటాం. నందామయ గురుడ నందామయ, ఎంత విశిష్టమైంది. ఈ పెద్ద మనుషుల్లో ఉండేటువంటి వారి అవినీతి భాగవతాల మీద కానీ, వారి అహంకారం మీద కానీ, వారి ఆధిపత్యం మీద కానీ ఒక అధిక్షేపణతోటి ఎంత వ్యంగ్యంగా చెప్పినటువంటి పాట అది. అటువంటి విశిష్టమైనవే కాదు, ఎన్నో విశేషాలతోటి. ఎందుకంటే ఆ శివగోవింద గోవింద శివగోవింద గోవింద అంటూ ఎంతో చక్కగా మనకి వెలుగు నీడలో పాట, ఆ పాటలు కానీ కొన్ని ఆపాత మధురాలు అనిపించడంలో చాలా ఎన్నో చెప్తాం. కానీ అసలు ఈ పాటల్ని ఒక ట్రెండ్ సెట్టర్గా చెప్పాలంటే రోజులు మారాయిలో ఏరువాక సాగాలో రన్నో రన్న, ఆ ఎంత విశిష్టంగా అందులో ఆ రోజులు మారాయిలో ఒక కొత్త ట్రెండ్ తోటి అప్పటి నుంచి కూడా తిరుగు లేకుండా చూసుకునేటువంటి ఆ రచయిత మొదటి నుంచి చివరి దాకా తన ఇరవై నాలుగేళ్ల జీవితంలో అలా రాస్తూనే ఉండి, ఉదయం కూడా ఒక మంచి పాట అయిన తర్వాత ఆ రాత్రి హాయిగా అనాయాసైన మరణం అన్నట్టుగా వెళ్ళిపోయినటువంటి ఆ కవి, జనకవి, జానపద హేళ వినిపించినటువంటి విశిష్ట కవి, జానపది కవిబ్రహ్మగా కవిరత్నగా ఎంతో విశిష్టంగా అందరి యొక్క మన్ననలు పొందినటువంటి శ్రీ కొసరాజు రాఘవయ్య చౌదరి, ఆయన యొక్క విశిష్టమైనటువంటి జయంతిగా ఈరోజు మనం ఆయన గుర్తుపెట్టుకుంటూ సహృదయ నివాళి అర్పిస్తూ తెలుగు మాట పాట ఈ రెండిటిలో కూడా మనకి ఉన్నటువంటి విశిష్టత ఏదైనా చవి చూసామంటే, ముఖ్యంగా ఆ అసలైనటువంటి జనపదంలోంచి వచ్చినటువంటి ఆ జానపదాన్ని గంభీరమైన గొంతుతోటి వినిపించినటువంటి నటుడుగానే కాకుండా, ఒక వి విలక్షణమైనటువంటి పాటల రచయితగానే కాకుండా ఒక కవిగా, ఎందుకంటే ఒక బాల సాహిత్యానికి కూడా విశిష్టమైన బాలకవిగానే కాదు, జానపదానికి ఎంతో విలక్షణమైనటువంటి కవిగా విఖ్యాతుడైనటువంటి కొసరాజు నిజంగానే జానపదానికి రారాజు అని చెప్పచ్చు. సముద్రాలతోటి నరసరాజు గారితోటి సినీ ప్రవేశాన్ని యొక్క అవకాశాన్ని అందుకున్న తర్వాత తిరిగి చూడనటువంటిది ఒక లాలిత్యం, గడుసుదనం, వగరు పొగరు, ఈ తెలుగుదనం యొక్క ఆ వగరు పొగరు రెండూ ఉన్నటువంటిది. అటువంటి విశిష్టమైనటువంటి రచన ఆయన.
మూడు తొమ్మిది పంతొమ్మిది వందల ఐదు బాపట్ల ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గ్రామంలో పుట్టిన తర్వాత ఇరవై ఏడు అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి భౌతికంగా లేకున్నా ఎన్నో అసలు ప్రారంభమే ఆయన యొక్క విశిష్టత ఎంతంటే ఒక అష్టావధానిగానే చాలా చిన్న వయసులోనే అష్టావధానిగానే తన యొక్క కవితా విన్యాసాన్ని వినిపించిన వాడు. ఇటు జానపద గేయరాజుగా రారాజుగా ఉన్నటువంటి కొసరాజు ఆయన రోజులు మారాయి ఆ ఏఎన్ఆర్ సినిమాలో ఏదైతే ఏరువాక సాగాలో అన్నా కానీ ఇంకా విలక్షణంగా చెప్పాలంటే ఆయన యొక్క ఆ కవిత్వం కడగండ్లు, అది రైతు సదస్సు జరుగుతూ ఉంటే ఆ రైతు సదస్సులో అప్పటికప్పుడు స్పందనగా కడగండ్లు కావ్యాన్ని తర్వాత సృష్టించి ఎంతో విలక్షణమైనటువంటి కవితా రీతిని ఒక రైతు బాంధవుడిగా రైతు కోసం ఆ రైతు కష్టాలు తెలిసిన వాడు కనుక రైతు బిడ్డలో వేసినటువంటి వాడు. ఆ రైతు యొక్క కడగండ్లే కాదు, సామాన్యుడి యొక్క శ్రామిక జీవుల యొక్క ఆ కడగండ్లని కూడా తన కావ్యంలో అందించినవాడు. జమీన్ రైతు ఉద్యమానికి ఒక ఊపైనటువంటి పదాలని పాటల్ని అందించినవాడు. అటు శాస్త్రీయ సాహిత్యాని కోసమని చెల్లపిల్ల వేటూరు వంటి వారి యొక్క ప్రశంసలు అందుకున్నవాడు. ఇటు జానపదంలో విలక్షణమైనటువంటి శైలిని అందించినవాడు. పదమూడో ఏటనే అందించినటువంటి ఆయన యొక్క బాల సాహిత్యంలో విశిష్టతే నుంచి మనం ఆ పెద్ద మనుషుల్లో ఆయన యొక్క విలక్షణమైనటువంటి ఆ పదరీతిని ఏరువాక సాగాల్లో అన్న దాంట్లో ఒక విలక్షణమైనటువంటి ఒక కొత్త ట్రెండ్ను ఇవన్నీ కూడా అయితే రైతు పత్రిక సహాయ సంపాదకుడిగా ఉండి ఆయన రైతు బాంధవుడిగా ఉండడం, అచ్చ తెలుగు నుడికారాల ఏవైతే ఆ తర్కాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈయన భావజాలంగా కనిపిస్తుంది. జానపద భాష సౌందర్యం ఎంత ఉంటుందో అది నిజం చెప్పాలంటే కొసరాజు అసలు ఎన్నెన్ని పాటలు అంటే ఒక్కొక్కసారి మనం గుర్తు తెచ్చుకుంటే ఈయన రాసిందేనా అనిపించేటువంటి ఒక ఆశ్చర్యపోయేటువంటి వారు. కానీ ఆయన పట్టించుకోవట్లే. కానీ మన అనుకుంటూ ఉంటాం చాలామంది కవుల యొక్క విలక్షణం ఏం చెప్తాం కానీ వాళ్ళందరూ అర్హులే. కానీ కొసరాజు గారు ఆయన నిజంగా జానపద రాజుగా జనం ప పదంలోంచి వచ్చినటువంటి ఆ పదాలకు, అంతేకాదు భక్తిభావాన్ని పలికించినా కూడా రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి అంటూ గుహుడి చేత అనిపించినటువంటి ఎంత చమత్కారం ఉంటుందంటే, నీ కాళ్ళు తాకి ఆడది అయిన రాయి నా ఆడది అయినదంట, అయితే నీ కాళ్ళు తాకి నా నావ ఏమవుతుందో అంటూ ఒక చమత్కారం కూడా అందులో, అంటే హాస్యాన్ని, సాంఘికతను, ఈ పౌరాణిక విశిష్టతని అన్నిటినీ కూడా రంగరించి అయినటువంటి ఒక వ్యంగ్య హాస్య రసముద్ర అది కొసరాజు జానపద రారాజుగా, కవిరత్నగా ఆయన. కనుక అటువంటి విశిష్టమైనటువంటి తెలుగుదనాల యొక్క అన్ని జానపదాలని, ఎందుకంటే ఒక రజకుల పాట అయినా, పగటి వేషగాళ్ళ పాట అయినా, భజన గీతాలైనా, హరికథ, బుర్రకథ, జముకల కథలు, యక్షగానం, ఇవన్నిటినీ కూడా ఆయన యొక్క సాహిత్యంలోకి తీసుకొచ్చి రజకుల పాటల్ని కూడా, బుర్రకథని, ఆ తెలుగు యొక్క గర్వం చెప్పుకునేటువంటి ఒక విశిష్టమైనటువంటి గంగిరెద్దు పాటలు కానీ, ఇవన్నిటిని పాములోళ్ళ పాట, అన్ని పాటల్ని కూడా తనదైనటువంటి సాహిత్యంలో చాలా విలక్షణంగా అందించినటువంటి అచ్చ తెలుగు నుడికారమైనటువంటి ఆయన సాహిత్యం ఎప్పటికీ కూడా, అంటే హీరోగా రైతు బిడ్డలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వేసి కొంత రాసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళి వారి గ్రామీణ గ్రామీణ యొక్క వ్యవసాయం దాంట్లో మునిగిపోయి మళ్ళీ తిరిగి పదమూడేళ్ల తర్వాత మళ్ళీ రావడం. అప్పుడు డివి నరసరాజు గారి దాంట్లో పెద్ద మనుషుల్లో ఆ దాంట్లో చాలా విలక్షణమైనటువంటి, ఎందుకంటే అది వివి రెడ్డి గారు తీసే దాంట్లో ఎవరు ఆ విశేషమైనటువంటి విలక్షణమైనటువంటి ఆ రచన అందించగలరంటే ఆయన చేత పిలిపించబడుకుని అప్పటి నుంచి కూడా మళ్ళీ తిరిగి చూసుకోక్కర్లేకుండా చాలా విలక్షణమైనటువంటి జానపద కవిగా విఖ్యాతుడైనటువంటి కొసరాజు ఆయన. ఎందుకంటే కొన్ని కొన్ని పాటలు మనకి అనిపిస్తాయి, ఆ పల్లె పట్టు, పదాల రసపట్టు చెప్పాలంటే ఒక జానపద తేనె పట్టు అది. అటువంటి దానికి చిరస్మరణీయుడిగా చిరస్మరణీయుడిగా ఎప్పటికీ కూడా కొసరాజు గుర్తుంటాడు. జానపదం జాలువార్చిన ఆ విశిష్టమైనటువంటి జరీపూల జ్ఞాపకాలు ఆయన పాటలను చెప్పచ్చు. జయంబు నిశ్చయంబురా అంటూ జంకు బొంకు లేక సాగిపొమ్మురా అంటూ ఎంత అభయం ఇచ్చినటువంటి పాట అది. నిజంగానే ఒక మనకి శభాష్ రాముడు, ఆ శభాష్ రాముడి చిత్రంలో ఎన్టీ రామారావు వేసినటువంటి ఆ పాత్రకి చాలా ఒక రిక్షా తొక్కుతూ అందులోంచి ఒక విజయాన్ని ఖచ్చితంగా నిర్భయంగా నిశ్చయంగా సాధించేటువంటి ఒక భరోసా అలా దేనికైనా అనిపిస్తుంది ఆ పాట వింటూ ఉంటే. నిజంగానే ఆ వింటూనే మనకి ఒక గెలుపు బాట మనకి కళ్ళ ముందు కనిపించినట్టుగా అనిపిస్తుంది. జయంబు నిశ్చయంబురా అంటే అటువంటి దాన్ని, ఎందుకంటే అందుకనే సినారే జ్ఞానపీఠ గ్రహీత సినారే అన్నారు ఆయన్ని, ఆ జానపద సార్వభౌముడు అని. ఎవరంటే కొసరాజు అని చెప్పి. ఎన్నెన్ని పాటలు మనకి ఆయనకి ఎనభై పంతొమ్మిది ఎనభై నాలుగులో ఈ రఘుపతి వెంకయ్య అవార్డు అందుకోవడం చాలా విశిష్టం. ఆయన ఎన్నెన్నో పాటలు రాస్తే చాలా విలక్షణంగా మనకి నోట్లో ఆడేటువంటి పదాలు పాటలు ఎన్నెన్నో ఉన్నాయి. అవి మనం తెలుసుకునే ముందు ఆయన రెండు చేతుల్లోనూ సవ్యసాచిగా ఇటు హలం ఒక చేత అయితే రెండో చేత కలం బట్టి, అంటే అటు హలాన్ని రైతు బిడ్డగా, ఇటు కళాన్ని, ఇటు సాహిత్య వ్యవసాయంతో పాటు జానపద శైలిని, మన సామెతలు, మన పొడుపు కథలు, ఇవన్నీ కూడా మన జాతీయాలు అన్నిటినీ కూడా రంగరించుకున్నటువంటిది. వినరా వినరా నరుడా తెలుసుకోరా పామరుడా అన్నా మానవుడా అన్నా కూడా ఆ తెలుసుకోవాల్సిన విషయాల్ని ఎంతో అందంగా పాట రూపంలో చెప్పినటువంటి ఒక గొప్ప ఇది. ఆ నందామయ గురుడ నందామయలో అయినా సరే, పల్లెటూరు మన భాగ్యసీమర పాడి పంటలు ఆ పసిటి అంటూ ఆ ఆ పసిటిదనాన్ని, తెలుగుదనాన్ని అన్నింటినీ కూడా. అంతేకాదు మనకి వ్యసనాలు, మానవ సహజమైనటువంటి కొన్ని వ్యసనాల మీద కూడా చాలా వ్యంగ్యంగా సరదా సరదా సిగరెట్టు, ఇది దొరలు తాగు సిగరెట్టు అయితే దానివల్ల ఏమవుతుంది అని చెప్పడంలో కూడా ఒక అధిక్షేపమైనటువంటి ఒక సరదా పాట. అంతేకాదు ఈ పేకాట వ్యసనాన్ని కూడా అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయని ఇది పాట అందరికీ విన్నదే. అది ఎవరు రాశారు అన్నది కొసరాజు అన్న సంగతి తెలిసే నేటి తరానికి భావికి తెలియాలంటే అటువంటి ఆ శైలి మనకి మళ్ళీ పాటల్లో చాలా చక్కగా ఇప్పుడు మనకి ఏదో ఈ సంగీత ధ్వని ఎక్కువైపోయి అసలు పాటలో ఉన్నటువంటి విలువని ఏవో వేటూరి ఒక సిరివెన్నెల ఇలాంటి వాళ్ళ దాంట్లో కొంత వింటున్నది మనకి ఎక్కడ పోతోంది మళ్ళీ నన్ను చెప్పడానికి ఓకే సంగీత ధ్వనితోటి కొట్టుకుపోకూడదు, అసలైన భావం. ఎందుకంటే ఏదైనా పాటకి మూలం అసలైన సాహిత్యం, అది ఆ యొక్క పాత్ర సన్నివేశాన్ని ఆ సందర్భాన్ని అన్నిటినీ రంగరించి ఒక సంచలనమైనటువంటి ఒక ఉత్తేజాన్ని అందించాలి. అది అది చేయగలిగిందంటే, ఒక సందేశం ఇస్తుందంటే, ఒక ప్రబోధం ఇస్తుందంటే అది సాహిత్యమే ఇవ్వగలుగుతుంది. సంగీత సాహిత్యాలు రెండూ కూడా సమలంకృతంగా ఉండాలన్నది చెప్పినా దాంట్లో ముఖ్యంగా సాహిత్య విలువలు ఎప్పుడూ కూడా పడిపోకూడదు. కనుకనే మూడున్నర దశాబ్దాల పాటు మూడు వేల పైగా గీతాలు రాసినటువంటి కవిరత్న అయిన మూడు వందల యాభై చిత్రాల్లో అటువంటి దాంట్లో జాను తెలుగు ఆ జానతనం కనిపిస్తుంది, తెలుగుదనాల కమ్మదనం కనిపిస్తుంది, దేశీ కవితల ఆ వెన్నగుణం, ఆ వన్నెల నుడికారం, నిఘంటుకందని ఎన్నో తెలుగు పదాలు, అవి జానపద పదాలను అన్నింటినీ కూడా మన సామెతల్ని, పొడుపు కథల్ని, సూక్తుల్ని, జాతీయాల్ని వినిపించి అటు సారవంతమైన రసభావన అన్ని అంతేతో మళ్ళీ వ్యంగ్యంతో కూడా ఆ పల్లె పదాలని, రైతు హితాల్ని కూడా ఒక పాటల్లో జనహితంగా జానపద ప్రబోధ పాటలుగా అందించారు. భలే ఛాన్సులే అంటూ ఇల్లరికంలో ఎంత గొప్ప పాట అది. అలాగే కొసరాజు విసుర్లు కానీ కొండవీటి చూపులు కానీ మనకి చాలా చవటాయను నేను ఒట్టి చవటాయను నేను అంటూ దురాచారాలని, దుర్మార్గాల్ని దాని మీద వ్యంగ్యంగా అధిక్షేప చేయడం. ఆయనలో ఉన్నటువంటి విలక్షణత ఏంటంటే మనకి ఆ గండికోట యుద్ధం మీద ద్విపద కావ్యం రాశాడు, చాలా పండితుల్ని అలరించినటువంటిది. ఆ కొసరాజు విసురులో ఇటు పామరుల్ని అందరినీ కూడా ఈ పాటల్లో, జానపద పాటల్లో కడగండ్లు ఆ పద్య సంకలనం కూడా చాలా విశిష్టమైంది. తర్వాత నవభారతం కానీ, భానుగీతం కానీ ఇలాంటివన్నిటిలో కూడా ఒక తెలుగు కమ్మదనానికి ఒక నిలువెత్తు ప్రతీకగా ఉండడం చాలా విలక్షణమైనటువంటిది. ఆ జానపదం జాలువారుస్తూనే భాషా భావాల యొక్క చమత్కారం, ఆ భావన గమ్మత్తు, అంతేకాదు మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా అంటూ మనకి చాలా, ఎందుకంటే అది అపాయము దాటడానికి ఉపాయము కావాలి, ఎంత ఉపాయం అందించారో అక్షరాల్లో అనిపిస్తుంది.
అంధకారం అలుముకున్నప్పుడు వెలుతురు వెతకాలి మనం. అలాగే ముందు చూపు లేనివాడు ఎందుకు కొరగానివాడు అని చెప్పడంతో పాటు మత్తు వదలరా నిద్ర మత్తు వదల, ఇప్పుడైతే గంజాయి మత్తు కూడా వదలరా అని యువతకి సందేశం ఇచ్చేవాడేమో ఆయన ఉంటే. అటువంటి విలక్షణమైనటువంటి కొసరాజు గారు ఆయన పాటలు ఎన్ని చెప్పగలం. అంతేకాదు ఆయనలో ఉండే దయా కరుణ జాలి కూడా ఎంతంటే చెంగు చెంగున గెంతులు వేస్తూ అంటూ బుజ్జాయిలు లేక దూడల మీద జాతి వన్య బుజ్జాయిలు మీరు, నోరు లేని తువ్వాయిలు పాపాయిలు అంటూ ఆ చెప్పడంలో ఎంత విశిష్టంది. ఆయన అంటే ఒక రైతు బాంధవుడుగా ఆ రైతు మీద ఉన్నటువంటి ఆ దాంట్లో రైతు సంక్షేమం, జమీన్ రైతుకి ఇవన్నిటి కూడా ఒక పాత్రికేయత్వమే కాదు, ఇటు సంచలనాత్మకమైనటువంటి ఒక ప్రబోధాత్మకమైన చేశారు కనుకనే పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే తిరుత్తణిలో రైతు సదస్సు అప్పుడు కడగళ్ళు ఆ పద్యకావ్యం రావడం కానీ, తర్వాత గోవుల గోపన్న చిత్రంలో గోమాత మీద ఎంతో చక్కటి పాట అటువంటిది కానీ, ఈ నందామాయ పాట కానీ, శివగోవింద పాటలో కానీ ఈ జానపద కవి బ్రహ్మాన్ని చెప్పచ్చు. అంతేకాకుండా వ్యంగ్యంగా కూడా ఎన్నో ఇప్పుడు అయ్యో చేతులు డబ్బులు పోయినాయని చెప్పిన సోగ్గాడే చిన్ని నాయన ఒక పెట్టనైనా కొట్టలేడంటూ ఒక విలక్షణమైనటువంటి సరదా సరదా పాటలు కూడా. ఎందుకంటే రేలంగి గిరిజలు కానీ, రమణారెడ్డి కానీ, మనకి రాజబాబు కానీ, ఇవన్నీ వాళ్ళందరూ కూడా ఒక విలక్షణమైనటువంటి నటనతో అల్లు రామలింగకి ఎన్నో రాసిన పాటలు ఉన్నాయి. అందుకని రత్తాలు వస్తావా ఇలాంటి పాటల్లో హాస్యంగా చమత్కారంగా వ్యంగ్యం ఉంది. అంటే ఎంత మంచి ప్రబోధ, ఇటు జయంబు నిశ్చయంబురా అంటూ మత్తు వదలరా అని ఎంత ప్రబోధత్వం ఉందో, ఈ జానపద సరళిని అటు దులపరబుల్లోడా అంటూ భానుమతి చేత పలికించారు ఆయన అంతస్తు చిత్రంలో. దులపరబుల్లోడా దుమ్ము దులపరబుల్లోడా అని అంటే ఒక అందరి నోట్లో అందరి విలక్షణమైనటువంటి గాయనీమణులు కానీ గాయకులకి ఈ కులగోత్రాలు అలాంటి సినిమాల్లో అయ్యో చేతులు డబ్బులు పోయినాయి అన్న, శ్రీకృష్ణ పాండవీయంలో ఒక మంచి విలక్షణమైనటువంటి పాట అయినా, ఇలాంటి అన్నిటిలో కూడా మనకి ఎప్పటికీ కూడా గురుబ్రహ్మ చిత్రం కోసం ఇరవై ఏడు అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వినరా ఆంధ్రకుమార అనే బుర్రకథని చాలా చక్కగా పలికించినటువంటి రీతి కానీ ఆ నవభారతంలో ప్రథమంగా మనకి అందుకున్నటువంటిది. చివరిసారిగా ఈ సురేష్ ప్రొడక్షన్తో గురుబ్రహ్మ చిత్రంతో వినరా ఆంధ్రకుమార అంటూ చెప్పిన ముందులో సంగీత నాటక అకాడమీ వారి బుర్రకథ పోటీల్లో ప్రథమ బహుమతి పొందినటువంటిది ఆ నవభారతం. అటువంటి దానికి కానీ అంత ఎందుకు చెప్పాలంటే కరుణహాస్యాన్ని, అరుణహాస్యాన్ని, తరుణలాస్యాన్ని అన్నిటిని కూడా కొసరాజు విసురులుగా కొండవీటి చూపులుగా అందించినట్టు కవిరత్న ఆయన. ఆయన నిలువే వాలుకల్లదాన అంటూ ఇలరకంలో చెప్పిన ఎంతో విలక్షణమైనటువంటి మంచి మంచి పాట, మంచి మనసులో మామ మామ ఏమే భామ, ఇది కూడా ఎవరు తలుచుకోలేకుండా ఉండలేరు, వినకుండా ఉండలేరు నందామయ్య పాటల్లాగే. అందుకని ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అన్నటువంటి పాట అయినా సరే ఆయనదే. ముద్దబంతి పూలు పెట్టి మొగలి రే మొగ ముద్దబంతి పూలు పెట్టి పూలు చుట్టి మొగలి రేకులు చుట్టి అన్నట్టుగా, అలాగా ఒక రకమైనటువంటి భావన, అంటే అనురక్తి, భక్తి, సామాజిక శక్తి కలిసినటువంటి ఒక విశిష్టమైనది. కలిసి ఉంటే కలదు సుఖంలోనే అటువంటి విశిష్టమైన పాట. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయనకు వచ్చినటువంటి రఘుపతి వెంకట వెంకయ్య అవార్డు ఒక గ్రామీణ యాసకి, అలాగే రైతు యొక్క కళ్ళగళ్ళ కానీ జానపదం యొక్కకి ఒక జ్ఞానపీఠం ఇచ్చినట్టు అంత స్థాయిలో అని చెప్పుకోవచ్చు. ఎన్నెన్నో రావాల్సిన దానికి. అయితే ఆ ఆపాత మొదలైనటువంటి వాటిల్లో పాటల్లో ఆ రోజులు మారే మటుకు ఎప్పటికీ మర్చిపోలేనటువంటిది ఏరువాక అనేది. ఆ ఏరువాక ఎప్పటికీ కూడా ఏనాటికైనా అలాగే ఏరువాకలా మన మదిల్లో ప్రవహిస్తుంది కనుక విద్వత్ కవి కూడా ఆయన చెప్పడానికి అష్టావధాన కవి కూడా చేసినట్టు కవి కనుక ఆ వ్యంగ్యాన్ని ఇటు హాస్యాన్ని పండించినటువంటి ఆయన యొక్క చిత్రాల పాటలు ఎప్పటికీ కూడా చిరస్మరణీయ అని చెప్తూ మనకి మీది మిక్కిల ఆ యక్షగానం వీధి భాగవతాల యొక్క సారాన్ని కూడా అందించినటువంటి ఆ కొసరాజు రాఘవయ్య చౌదరి గారు అచ్చ తెలుగు నుడికారాల యొక్క తర్కాలకి ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఉంటాడు. మొదటగా మనకి రాజు పేదలో చేసిన జేబులో బొమ్మ జేజేలు బొమ్మ అంటూ అనిపించిన.